Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, మా ఒంగోలు జాతి ఆవుతో దాని పక్కనే నేను నిల్చొని దిగిన ఫొటోస్ ఇవి. మా ఆవు మా ఇంటి సాయి చూస్తూ గమనిస్తూ ఉంటుంది. 58 అంగుళాలు సైజు కలిగిన ఈ ఒంగోలు జాతి ఆవు పండంటి గిత్తదూడకి జన్మనిచ్చింది. గిత్తదూడ సెమన్ నెంబర్ లామ్ L10 భీమా. ఈ లామ్ L10 భీమా బుల్ అనేది లామ్ ఫామ్లో ఓల్డ్ ట్రాక్ బుల్. ఈ చిత్రంలో కనిపిస్తున్న బుల్లే లామ్ L10 భీమా బుల్. ఇది భీమా పీడిగ్రీ ఇన్ఫర్మేషన్. ఇది భీమా సెమన్ స్ట్రా. సెమన్ స్ట్రా పైన ఎల్ లామ్ 10 అని ఉంటుంది. ఆవు దూడ పుట్టిన వెంటనే ముక్కులో నోటిలో ఉన్న మావి పొర లేదా జిగురు పదార్థాన్ని శుభ్రంగా తుడిచివేయాలి. ఆవు దూడ పుట్టిన వెంటనే దూడను ఆవు నాకుతుంది. దీని వలన దూడ పొడిగా అయ్యి శ్వాసక్రియకు, రక్త ప్రసరణకు తోడ్పడుతుంది. ఆవు దూడని అలా నాకని పక్షంలో కానీ, వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కానీ దూడను పొడి బట్టలతో లేదా గోని సంచి బట్టలతో రుద్ది పొడిగా తుడవాలి. ఆవు దూడ యొక్క బరువును తూచి నమోదు చేయాలి. ఆవు యొక్క పొదుగును వీలైతే వేడి నీళ్లతో కడిగి ఆరనివ్వాలి. ఆవు దూడ మొదటిగా తల్లిపాలు, జున్నుపాలు తాగడానికి వదలాలి. ఒక అరగంటలో దూడ నిలుచొని పాలు తాగడానికి ప్రయత్నిస్తుంది. ఒక అలా దూడ బలహీనంగా ఉంటే అందుకు మనం సహాయం చేయాలి. ఆవు దూడను మొట్టమొదటిసారిగా ఇచ్చే అతి ముఖ్యమైన ఆహారం జున్నుపాలు. ఆవు దూడ పుట్టిన తర్వాత 3 నుంచి 7 రోజుల వరకు తల్లి జున్నుపాలు ఉంటాయి. దూడ జున్నుపాలు పుష్కలంగా తాగిన వల్ల వ్యాధి నిరోధక శక్తి కూడా ఎక్కువగా అందిస్తాయి. ఆవు దూడ పుట్టిన మొదటి రోజునే పేడ వేస్తుంది. అప్పుడే పుట్టిన లేగదూడ మొదటిసారి వేసిన పేడ 10,000 రూపాయలు కూడా ఎక్కడా దొరకదు. అది బ్లడ్ క్యాన్సర్కు అత్యుత్తమ ఔషధం. ఫిట్స్కు కూడా ఇది ఉపయోగపడుతుంది. ఆవు దూడ మొదటిసారి పేడ వేయగానే ఆవు దానిని తినివేస్తుంది. అందువలన అది దొరకడం చాలా కష్టం. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.